హలో, నేను cs rao. Telugu రాష్ట్రాలు దావోస్ వైపు చూస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఎంత తీసుకొస్తారు, రేవంత్ రెడ్డి గారు ఎంత తీసుకొచ్చే అవకాశం ఉంది, దీని మీదనే ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేశారు. అక్కడ చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు వీళ్ళ గురించి ఎక్కువగా ఫోకస్ చేశారు తెలుగు సమాజం. అక్కడ ఎనిమిది రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఉన్నప్పటికి కూడా ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి పెట్టుబడులు, ఒప్పందాలు వీటి మీద ఎక్కువ మంది కాన్సన్ట్రేషన్ చేసినటువంటి పరిస్థితి. ఆ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎక్కడా కూడా వినిపించలేదు. కానీ ఒక్కచోట మాత్రం వినిపించింది దావోస్లో. ఏ సందర్భంలో వినిపించిందంటే చంద్రబాబు నాయుడు గారిని ఇంటర్నేషనల్ మీడియా ప్రశ్నించింది, ఇంటర్నేషనల్ మీడియా ఇంటర్వ్యూ చేసింది, ఇంటర్నేషనల్ మీడియా ఇంటరాక్ట్ అయింది. ఆ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తే అనేటువంటి ప్రశ్న చంద్రబాబు నాయుడు గారికి ఎదురైంది ఇంటర్నేషనల్ మీడియా ద్వారా. అప్పుడు ఆయన ఇచ్చినటువంటి సమాధానం ఏంటి అని అంటే, ఎట్టి పరిస్థితులు వచ్చే అవకాశం లేదని చెప్పలేదు. ఆయన ఏం చెప్పారు? ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒకసారి మోసపోయామని చెప్పి తెలుసుకున్నారు, మరోసారి మోసపోవడానికి సిద్ధంగా లేరు అని చెప్పి ఆయన తనదైనటువంటి ఇంటలెక్చువల్ యాంగిల్లో చెప్పారు. అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క ఛాన్స్ అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండి ఆంధ్రప్రదేశ్ని విధ్వంసం చేశారు అనేటువంటి దాన్ని పరోక్షంగా ఇంటర్నేషనల్ మీడియాకి ఎక్స్ప్లెయిన్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. అయినప్పటికీ మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు గెలిపిస్తారని చెప్పేసి అనుకోవటం లేదు. కాబట్టి ఇక నో మోర్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఆయన ఇంటర్నేషనల్ మీడియాకి చెప్పడం జరిగింది. అంతేకాదు, ప్రజలు ఎప్పుడు కూడా చాలా తెలివిగా ఆలోచిస్తుంటారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు. సో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డిని గెలిపించేటువంటి ప్రశ్నే లేదు. రాబోయేటువంటి రోజుల్లో కూటమి మళ్ళీ అధికారంలోకి వస్తుంది. నాలుగోసారి ప్రధానిగా నరేంద్ర మోడీ గారే వస్తారు. వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు నరేంద్ర మోడీది అయితే, స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ అనేది ఆంధ్రప్రదేశ్ది. కాబట్టి బ్రాండ్ ఏపీ అనేది మీకు అనుకూలం, మీరు పెట్టుబడులు పెట్టండి అని చెప్పి పారిశ్రామికవేత్తలకు ఇంటర్నేషనల్ మీడియా ద్వారా ఆయన చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా నేషనల్ మీడియా కూడా కొన్ని ప్రశ్నలు వేసింది. వాటిల్లో ఒకటి, మీరు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కొనసాగుతారా లేదా సెంట్రల్ మినిస్టర్ అయ్యే అవకాశం ఉందా అనేటువంటి క్వశ్చన్ ఎదురైంది. చంద్రబాబు నాయుడు గారు దానికి ఇచ్చినటువంటి సమాధానం, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగానే ఉంటాను, సెంట్రల్ మినిస్టర్ కావాలనేటువంటి ఆలోచన లేదు అని చెప్పి ఆయన చాలా సింపుల్గా చెప్పారు. అయితే చంద్రబాబు నాయుడు గారికి ఇలాంటి ప్రశ్నలు తరచూ గతంలో కూడా ఎదురయ్యాయి. రెండు వేల నాలుగు వరకు ఎన్డీఏ ప్రభుత్వం ఉంది అప్పట్లో వాజ్పేయి గారి ఆధ్వర్యంలో.
తొంభై ఆరు నుంచి రెండు వేల నాలుగు వరకు ఎన్డీఏ ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించారు చంద్రబాబు నాయుడు గారు. ఆ సందర్భంగా ప్రధానమంత్రి కావడానికి కూడా అవకాశం వచ్చింది చంద్రబాబు నాయుడు గారికి. అప్పుడు కూడా ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే ఇంటర్నేషనల్ మీడియాకి అలాగే నేషనల్ మీడియాకి, తాను ఆంధ్రప్రదేశ్ని సింగపూర్గా చూడాలనుకుంటున్నాను, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి, ఆంధ్రప్రదేశ్ సమగ్ర డెవలప్మెంట్కే నేను కట్టుబడి ఉంటాను, ఆంధ్రప్రదేశ్ని వీడి ఢిల్లీ రాజకీయాల్లోకి రాను అని చెప్పి అప్పట్లోనే ఆయన చెప్పారు. అనేక సందర్భాల్లో ఢిల్లీ పాలిటిక్స్లోకి ఎంటర్ కావడానికి అవకాశం వచ్చింది చంద్రబాబు నాయుడు గారికి, కానీ అటువైపు ఆయన చూడలేదు. కానీ ఇప్పుడు మళ్ళా మీరు ఢిల్లీ రాజకీయాల వైపు వస్తారా అనేది నేషనల్ మీడియా నుంచి ఎదురైనటువంటి ప్రశ్న. దానికి చాలా సింపుల్గా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయాలి, ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్ని విధ్వంసం చేశారు గత పాలకులు, ఇప్పుడు దాన్ని డెవలప్ చేయాల్సినటువంటి బాధ్యత తనపైన ఉంది, తన జీవిత లక్ష్యం కూడా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయటమే అని చెప్పి ఆయన చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. అసలు ఈ ప్రశ్న నేషనల్ మీడియా ఎందుకు వేసినట్టు అని చెప్పి మనం కనుక విశ్లేషణ చేసుకుంటే, ఈ మధ్యకాలంలో ఆర్కే తన వీకెండ్లో ఒక పాయింట్ మెన్షన్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు సెంట్రల్ మినిస్టర్గా వెళ్ళబోతున్నారు, లోకేష్ గారు డిప్యూటీ సీఎంగా అయ్యేటువంటి అవకాశం ఉంది, పార్టీ పగ్గాలను కూడా లోకేష్ గారికి అప్పచెప్పేటువంటి అవకాశం ఉంది, అది జరిగితేనే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది, లోకేష్ రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో లీడ్ చేసే అవకాశం ఉంది, అప్పటికి చంద్రబాబు నాయుడు గారి వయసు ఎయిటీకి దాటుతుంది, ఎయిటీ క్రాస్ అవుతుంది, కాబట్టి ఆయన వయసు రీత్యా లీడ్ చేయకపోవచ్చు అనేటువంటి సంకేతాలు ఇచ్చారు. బహుశా దానికి కౌంటర్గా నేషనల్ మీడియా చంద్రబాబు గారు ఏం చెప్తారని చెప్పి ఆయన వాళ్ళు క్వశ్చన్ వేసి ఉంటారేమో, మీరు సెంట్రల్ మినిస్టర్గా వస్తారా అని చాలా క్లియర్గా ఆయన చెప్పడం జరిగింది. వారసత్వం, వారసత్వ రాజకీయం అనేది ఒక మిథ్య అని చెప్పారు. అది ఒక మిథ్య అని చెప్పారు. ఎందుకు చెప్పారంటే వారసత్వంగా అనేక మంది వస్తూ ఉంటారు, కానీ నిలబడకుండా ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మనమే తీసుకుంటే చెన్నారెడ్డి పిల్లలు ఉన్నారు, తర్వాత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి పిల్లలు ఉన్నారు, ముఖ్యమంత్రిగా చేసినటువంటి వాళ్ళు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, చెన్నారెడ్డి గారి సంతానం ఉన్నారు. చాలామంది అలా చెప్పుకుంటూ పోతే అనేక మంది టి అంజయ్య వారసులు ఉన్నారు. సో ఇలా అనేక మంది రాజకీయ వారసులుగా తన వారసులుగా చెప్పుకుంటూ టిఎన్జీ గారికి కూడా కొంతమంది ప్రమోట్ కావాలని ప్రయత్నం చేశారు, కానీ ఎక్కడ సక్సెస్ కాలేదు. ఒక జగన్మోహన్ రెడ్డి గారే వైఎస్ రాజశేఖర రెడ్డి వారసుడిగా సక్సెస్ అయ్యారు కొంతమేరకు కొంతమేరకు.
తర్వాత ఎన్టీ రామారావు ఆయన వారసులు ఉన్నారు. మరి ఆయన వారసులు రాజకీయంగా ఆయన స్థాయిలో ఎదిగారా అంటే ఎక్కడా ఎదిగినట్టు మనకు కనిపించట్లేదు. అలాగే తెలంగాణలో కేసీఆర్ కేసీఆర్ వారసులుగా మరి కేటీఆర్ ఎదుగుతున్నారంటే మరి కేసీఆర్ ఎదిగినటువంటి ఎత్తుకి రాజకీయంగా కేటీఆర్ ఎదిగేటువంటి పరిస్థితి కనిపిస్తుందా అంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో అది కనిపించట్లా. మరి వారసులు వారసత్వం అనేది నిజంగానే చంద్రబాబు గారు అనేది ఒక మిథ్య. రాజకీయ వారసత్వం నుంచి చంద్రబాబు గారు ఈ స్థాయికి ఎదగలేదు. వెంకయ్యనాయుడు గారు రాజకీయ వారసత్వం నుంచి ఈ స్థాయికి ఎదగలేదు. కాబట్టి వారసత్వం అనేది ఒక మిథ్య. లోకేష్ నాయకత్వ లక్షణాలు ఉన్నాయి. ఒకవేళ డబ్బులే సంపాదించుకోవాలనుకుంటే హ్యాపీగా లోకేష్ బిజినెస్ చేసుకుని సంపాదించగలరు. కానీ ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఆలోచనతో అతను రాజకీయాల్లోకి వచ్చాడు. సేవాభావం కలిగినటువంటి నాయకుడు, అందుకే ఆయన సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చాడు అని చెప్పి చెప్తూ ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డికి చురకలు వేశారు. రాజకీయాలను ఉపయోగించుకుని డబ్బులు సంపాదించేటువంటి వాళ్ళు రాజకీయాలకు పనికిరారు అనేటువంటి విషయాన్ని చెప్పారు. ఎందుకంటే కిట్ ప్రోకో చేసింది జగన్మోహన్ రెడ్డి గారు అనేది తెలుగు సమాజంలోకి బాగా బలంగా వెళ్ళింది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బెంగళూరు కేంద్రంగా తీసుకుని కిట్ ప్రోకో నడిపి అనేక కేసుల్లో ఉన్నటువంటి లీడర్ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ప్రజాసేవ, బిజినెస్ రెండు వేరు వేరు, డబ్బులు సంపాదించడం అనేది, సేవ అనేది రెండు వేరు వేరు. సేవ చేయాలి అనే ఆలోచన, అలాంటి ఒక లక్ష్యం ఉంటే కనుక రావచ్చు రాజకీయాల్లోకి. డబ్బే సంపాదించాలి అంటే రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం లేదు అని చంద్రబాబు గారు చాలా క్లియర్గా చెప్తూ, వారసత్వ రాజకీయము అని అంటే నాయకత్వ లక్షణాలు ఉన్నాయి కాబట్టి తెలుగుదేశం పార్టీ చరిత్రలోనే గెలవనటువంటి మంగళగిరి నుంచి అత్యంత భారీ మెజార్టీతో లోకేష్ గారు గెలిచారు. మరి నాయకత్వ లక్షణాలు ఉండబట్టే అక్కడ గెలిచారు కదా. సో నాయకత్వాన్ని యాక్సెప్ట్ చేస్తున్నది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రజలు. కాబట్టి రాజకీయ వారసుడిగా చూడకుండా తనొక ప్రజాసేవకుడిగా చూసి ఆదరించాలి అనేటువంటి యాంగిల్లో చంద్రబాబు గారు చెప్పారని అంటే రాబోయేటువంటి రోజుల్లో లోకేష్ గారు పొలిటికల్ బ్రాండ్ అనేటువంటి ఆలోచన రేకెత్తించేలాగా చంద్రబాబు నాయుడు గారు దావోస్లో తన చిట్చాట్లో మీడియాతోటి మాట్లాడారు. సో కాబట్టి ఇక్కడ మనం చూస్తే జగన్ ప్రస్తావన ఆయన లేకపోయినప్పటికీ దావోస్లో ఆయన ప్రస్తావన తీసుకొచ్చి పారిశ్రామికవేత్తలకు భరోసా కల్పించారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి లోకేష్ గారికి చాలా వ్యత్యాసం ఉంది. రాబోయేటువంటి రోజుల్లో లోకేష్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కూడా అవుతారు, అయ్యే అవకాశం ఉంది. కాబట్టి పెట్టుబడిదారులు అధైర్యపడద్దు, మీరు పెట్టుబడులు పెట్టండి అని చెప్పి పరోక్షంగా సంకేతాలు ఇచ్చి ఉంటారు అనేది ఆయన చిట్చాట్లో ప్రస్తావించిన అంశాలను బట్టి కొంత మనం గ్రహించడానికి అవకాశం ఉంది. Thank you very much.